హలో అండి, ఈరోజు వీడియోలో మనం ఎంత మన పాత ఓల్డ్ saree అయినా న్యూ లుక్ అయితే చాలా ఈజీగా అయితే తెచ్చుకోవచ్చండి. ఇక్కడ నేను వచ్చేసి నా ఉప్పాడ పట్టు saree అనమాట. లాంగ్ బ్యాక్ తీసుకున్నాను. చాలా ప్లెయిన్ saree, ఏం డిజైన్ ఉండదు. దానికోసం నేనైతే ఇలా లేస్ అయితే తెప్పించానండి. ఇది వచ్చేసి నేను మీషోలో ఆర్డర్ చేశాను, ఆన్లైన్లోనే తీసుకున్నాను. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. జస్ట్ మీకు 380 360 పడింది. నేను కావాలంటే మీకు కోడ్ కూడా మీరు కామెంట్ చేయండి, కోడ్ అనేది మీకు కామెంట్స్లో చెప్తాను. చూడండి, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకి వన్ సైడ్ స్టిచ్చింగ్ అనమాట. వన్ సైడ్, సెకండ్ సైడ్ వచ్చేసి మనకి కట్ వర్క్ మోడల్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి నెట్ ఫ్యాబ్రిక్ మీద చేశారండి. చిన్నగా పైపింగ్ కూడా ఉంది. అలాగే ఇక్కడ మనకి బీడ్స్ అనేవి గమ్కి పెట్టేశారనమాట. మనం ఇది ఆ మిషన్ మీద లేకుండా, మిషన్ యూస్ చేయకుండా కూడా మనం ఈజీగా saree కి అటాచ్ చేయొచ్చు. ఎలా అనేది వీడియో క్లియర్గా పెట్టాను, ఎండ్ వరకు చూడండి, మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. మనం ఆన్లైనే కాబట్టి చక్కగా మనం తీసేసుకుని ఈ విధంగా మీరు సెట్ చేసేసుకోవచ్చు. మిషన్ అవసరమే లేదు. ఏ శారీకైనా మీరు ఇలా ట్రై చేయొచ్చు అనమాట. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ మీషోనే కాదు, ఫ్లిప్కార్ట్, అమెజాన్ ప్రతి దాంట్లో ఉంది. సారీ, ఇది మీషోలో తీసుకోలేదు, నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇవి మీషోలో కూడా ఉన్నాయండి, మీరు కూడా ట్రై చేయొచ్చు. ఎలా ప్రాసెస్ అనేది మీకు వీడియో చూపిస్తాను, చూసేయండి. ఓకే, స్టిచ్చింగ్ అయితే వెళ్ళిపోదాము. స్టిచ్చింగ్ ఎలా అనేది చూపిస్తాను. ఇక్కడ మీకు మిషన్ యూజే లేదని చెప్పాను కదండి, అలా అని చెప్పేసి లుక్ బాగోదు అనుకోవద్దు, చాలా మంచి ఫినిషింగ్ వస్తుంది. saree అయితే లోపల కలర్ అయితే పర్పుల్ కలర్ అనమాట. ప్లెయిన్ saree అని చెప్పాను కదండి, ఎటువంటి డిజైన్ అనేది ఉండదు. ఫస్ట్ అయితే నేను ఏం చేస్తున్నానంటే, లేస్ వచ్చేసి మనకి 9 మీటర్స్ ఉంటుంది కదా. ఫస్ట్ ఇక్కడ నేను గ్లూతో అంటించేస్తున్నానండి. మనం శారీస్కి బ్లౌజెస్కి వర్క్ చేసుకున్నప్పుడు యూజ్ చేస్తాం కదా, ఆ గ్లూ అనమాట. ఇదైతే నేను ఇలా డైరెక్ట్ saree మొత్తం కూడా ఇలా గ్లూ అప్లై చేసేసి ఇదైతే నేను అంచుకి పెట్టేస్తున్నానండి. saree బార్డర్ అనమాట. శారీకి లేస్ అనేది గ్లూతో ఇలా అంటించేస్తున్నాను. ఎటువంటి ఫ్రేము పెట్టలేదు, డైరెక్ట్గా బెడ్ మీదే పెట్టేసుకుని ఒక ఓల్డ్ బెడ్షీట్ పెట్టుకోండి, ఎందుకంటే కొంచెం గ్లూ అనేది క్రిందకు కూడా వెళ్తుంది. మనం తీసేటప్పుడు నెమ్మదిగా తీసుకుంటాము డ్రై అయ్యాక. కాబట్టి మొత్తం కూడా saree మొత్తము మనకి పై వైపున కూడా మనకి ఒక 2 మీటర్స్ వరకు కూడా లేసు ఇలా గ్లూతో పెట్టేశాను. అలాగే నేను క్రింద సైడ్ కూడా మొత్తము కట్టంచు వరకు కూడా పెట్టేసుకున్నాను. ఒక హాఫ్ మీటర్ అనుకుంటాను వదిలేసాను కట్టంచు దగ్గర. మిగతా మొత్తం కూడా చూడండి, ఈ మొత్తం కూడా ఇలా పెట్టేసి చేతితో కుట్టానండి. మొత్తం డ్రై అయిపోయాక చేతితో అక్కడక్కడ టాకాలు వేసాను. ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకి ఊడిపోతుంది అన్న టెన్షన్ ఉండదు. చూడండి, ఈ విధంగా అనమాట. లుక్ అయితే చాలా బాగా వచ్చింది. మొత్తం ఫినిష్ డ్రై అయ్యాక నేను అక్కడక్కడ దూరంగా ఒక్కొక్క స్టిచ్ అయితే సూది దారంతో వేసేసానండి. అదైతే వీడియో మిస్ అయిపోయింది. సో ఇదేండి ఫైనల్ లుక్ అయితే. మనం గ్లూతో పెట్టేసాం కాబట్టి మనకి ఎక్కడ కూడా లూజ్ అవ్వదు. స్టిచ్ కూడా అక్కడక్కడ వేస్తాం కాబట్టి ఫినిషింగ్ కూడా బాగుంటుంది. వీడియో హెల్ప్ అయితే లైక్ చేయండి.